బాలాజీ వస్తున్నాడు. సంనియమ్యేంద్రియ గ్రామం సర్వత్ర సమబుద్ధేయ అంటూ ఈ శ్లోకం యొక్క అర్థాన్ని వివరిస్తాడు.
ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. సంనియమ్యేంద్రియగ్రామం సర్వత్ర సమబుద్ధయః తే ప్రాప్నువంతి మామేవ సర్వభూతహితే రతాః. గత శ్లోకములో భగవంతుడెవరో ఎంతటి వారో వివరించడం జరిగినది. ఈ శ్లోకంలో భగవంతుణ్ణి చేరే మార్గాలను వివరించడం జరిగినది. అర్జున, మనిషి నిరంతరం చంచల మనస్కుడై ఉంటాడు. అట్టివారు ఎంతగా ప్రయత్నించినను నన్ను పొందలేరు. మున్ముందుగా నీవు నీ మనస్సును నిగ్రహించుకొని ఇంద్రియ సమూహములను చక్కగా చిక్కబట్టి నిర్మల మనస్కుడవై నన్ను పొంద ప్రయత్నించుము. సకల విషయములందును సమబుద్ధిని కలిగి ఉండు. ఎలా అందువా సకల లోక వ్యవహారములు నా వలనే నిర్వహించబడుచున్నవి. ఈ దృశ్య జగతి భగవంతుని కన్నా వేరు కాదు. ఇట్లు ఆత్మతత్వాన్ని తెలిసి సమబుద్ధిని ఆశ్రయించుము. సకల ప్రాణుల పట్ల బాధ్యత కలిగి ఉండు. ఏ మానవుడు పైన చెప్పబడిన రీతిగా తన అంతరంగాన్ని చక్కదిద్దుకొని ప్రకృతి రక్షణలో నిమగ్నుడై ఉంటాడో అతడే నన్ను పొంద సమర్థుడగును. కృష్ణార్పణం.
గత శ్లోకంలో భగవంతుడెవరో ఎంతటి వారో వివరించడం జరిగింది. ఈ శ్లోకంలో భగవంతుణ్ణి చేరే మార్గాలను వివరించడం జరిగింది. మనిషి నిరంతరం కూడా చంచల మనస్కుడై ఉంటాడు. అటువంటి వారు ఎంతగా ప్రయత్నించినా నన్ను పొందలేరని చెప్తున్నారు భగవంతుడు. అప్పుడు ఏం చేయాలంటే, మనం ఈ ప్రపంచంలో ఉన్నటువంటి సకల చరాచర జీవరాశి కూడా నీవు ఏ విధంగా అయితే సుఖదుఖములను అనుభవిస్తున్నావో అదేవిధంగా సకల చరాచర జీవరాశి అదే విధమైనటువంటి సుఖదుఖములను అనుభవిస్తున్నది. కాబట్టి నీవు సకల ప్రాణుల పట్ల కూడా బాధ్యతని కలిగి ఉండు, ఇంకా ప్రకృతి రక్షణలో నీవు నిమగ్నుడవై ఉండు అని ఈ శ్లోకంలో భగవంతుడు వివరించారు.